మిత్రులారా, ఉపరాష్ట్రపతి ఎన్నిక చిలికి చిలికి గాలివాన అవుతున్నది. నిజానికి ఉపరాష్ట్రపతి ఎన్నిక అనేది చాలా మామూలుగా జరిగిపోయే పని. అంతకుముందు వేరువేరు పార్టీల నుంచి భారతీయ జనతా పార్టీలోకి వచ్చి గవర్నర్ పదవి కూడా చేసి ఉపరాష్ట్ర పదవి దాకా ఎదిగిన జగదీప్ ధన్ఖడ్ ఏ కారణం వల్లనో అనూహ్యంగా అర్ధాంతరంగా రాజీనామా చేశారు. కనుక ఉపరాష్ట్రపతి పదవి ఖాళీ వచ్చింది. ఈ ఉపరాష్ట్రపతి పదవికి ఎన్నిక ప్రక్రియ ప్రారంభం కాగానే ఎన్డీఏ కూటమి తన తరఫున రాధాకృష్ణన్ అనే వ్యక్తిని, ఆయన తన జీవితకాలమంతా రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ కార్యకర్తగా ఉన్నారు, ఆయనను ఈ పదవికి పోటీకి నిలిపి ఏకగ్రీవంగా ఎన్నుకోండి అని ప్రతిపక్షాలకు కూడా భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ కూటమి పిలిపించింది. కాంగ్రెస్ నాయకత్వంలోని ప్రతిపక్ష కూటమి మొదట ఎవరిని పోటీకి పెడతాము అని మల్లగుల్లాలు పడ్డారు. చిట్ట చివరికి తెలంగాణకు చెందిన జస్టిస్ బి సుదర్శన్ రెడ్డిని ఆ పదవికి పోటీకి పెట్టారు. రాధాకృష్ణన్ రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ భావజాలానికి ప్రతినిధి. జస్టిస్ సుదర్శన్ రెడ్డి ఒక రాజ్యాంగబద్ధమైన పదవిలో మూడు నాలుగు దశాబ్దాలు పనిచేసి చట్టబద్ధమైన పాలన కోసం రాజ్యాంగానికి అనుగుణమైన తీర్పులు ఇచ్చిన ఒక వ్యక్తి. అంటే ఒక రకంగా పోటీ సంఘ్ పరివార్ భావజాలానికి రాజ్యాంగానికి మధ్య జరగబోతున్నది. రాజ్యాంగానికి ప్రతినిధిగా ఉన్న వ్యక్తికి బహుశా ఎక్కువ ప్రభావం ఉంటుందేమో, ఆయనే గెలుస్తారేమో అనే ఒక అనుమానం ఎన్డీఏ కూటమిలో మొదలైంది. అందులోనూ దక్షిణాది నుంచి తాము అభ్యర్థిని ప్రతిపాదించి దక్షిణాది ఓట్లు రాబట్టడానికి ఒక ప్రయత్నం చేసినప్పుడు ప్రతిపక్షాలు కూడా దక్షిణాది అభ్యర్థిని నిలబెట్టాయి. కనుక ఏం జరుగుతుంది అనే ఒక విచికిత్స ఉంది. ఈ విచికిత్సలో నుంచే amit shah వ్యాఖ్యలను అర్థం చేసుకోవాలి. amit shah ఆగస్టు ఇరవై రెండున కొచ్చిలో మలయాళ మనోరమ న్యూస్ కాంక్లేవ్ అనే ఒక సభలో మాట్లాడుతూ, సందర్భం లేదు, అక్కడ జస్టిస్ సుదర్శన్ రెడ్డి పేరు ఎత్తి ప్రతిపక్షాల అభ్యర్థి నక్సలైట్ల మద్దతుదారు, salwa judum తీర్పు ద్వారా ఆయన నక్సలైట్లను సమర్థించాడు అని ఒక మాట అన్నాడు.
ऑपोजिशन के प्रत्याशी श्रीमान सुदर्शन रेड्डी वही है जिन्होंने वामपंथी उग्रवाद को, नक्सलिज्म को मदद करने के लिए salwa judum का जजमेंट दिया था।
అక్కడితో ఆగిపోలేదు. ఆగస్టు ఇరవై ఐదున మళ్ళీ మూడు రోజులకే ఏఎన్ఐ అనే వార్తా సంస్థకు ఒక ప్రత్యేకమైన ఇంటర్వ్యూ ఇస్తూ ఆ ఇంటర్వ్యూలో మరింత తీవ్రంగా మాట్లాడారు, మరింతగా విమర్శలు ఎక్కుపెట్టారు. ఆదివాసులు తమ ఆత్మరక్షణ కోసం ఒక salwa judum అనే సంస్థను ఏర్పాటు చేసుకుంటే ఆదివాసుల ఆత్మరక్షణ హక్కును భంగపరిచే తీర్పు ఇచ్చారు, నక్సలైట్లను కాపాడడానికి తీర్పు ఇచ్చారు. ఒకవేళ ఆ తీర్పు ఆయన ఇవ్వకపోయి ఉంటే నక్సలైట్ల పని ఇరవై సంవత్సరాల కిందనే అయిపోయి ఉండేది. కనుక కొన ఊపిరితో ఉన్న నక్సలైట్ల జీవితం మరి ఇరవై సంవత్సరాలు పొడిగించడానికి ఆయన కారణం వంటి వ్యాఖ్యలు చేశారు. ఈ వ్యాఖ్యలు హాస్యాస్పదమైనవి, అవాస్తవమైనవి. కంటెంప్ట్ ఆఫ్ కోర్ట్, కోర్టు ధిక్కార నేరం కిందికి వచ్చేవి. ఎందువల్లంటే తీర్పును వ్యతిరేకించడమే కోర్టు ధిక్కారం కాదు. తీర్పును తప్పకుండా వ్యతిరేకించవచ్చు. ఈ ఛానల్లో అనేక సార్లు తీర్పుల మీద విమర్శలు చేశాం. తీర్పు రాజ్యాంగానికి బద్ధంగా ఉన్నదా లేదా అనేదే ఏకైక ప్రమాణం. రాజ్యాంగ పరిరక్షకురాలిగా సుప్రీంకోర్టు రాజ్యాంగాన్ని కాపాడడానికి, రాజ్యాంగాన్ని నిర్వచించడానికి, వ్యాఖ్యానించడానికి, రాజ్యాంగ స్ఫూర్తిని చెప్పడానికి మాత్రమే తీర్పులు ఇవ్వాలి తప్ప వ్యతిరేక తీర్పులు ఇవ్వకూడదు. రాజ్యాంగానికి వ్యతిరేక తీర్పులు ఇచ్చినప్పుడు ఎవరికైనా విమర్శించే హక్కు ఉంటుంది. సుప్రీంకోర్టు కన్నా మించినది ప్రజా కోర్టు. ప్రజలలో తప్పనిసరిగా దాని మీద చర్చ జరుగుతుంది, జరగాలి. కానీ ఇప్పుడు amit shah చేస్తున్న విమర్శలు రాజ్యాంగబద్ధమైనవి కావు. రెండు వేల పదకొండు salwa judum తీర్పు ప్రతి అక్షరము రాజ్యాంగబద్ధమైనది. అందులో నక్సలైట్లకు మద్దతు లేదు. నిజానికి నక్సలైట్ రాజకీయాల మీద, నక్సలైట్ హింస మీద విమర్శనాత్మకంగా కూడా కొన్ని పేరాలున్నాయి. salwa judum అనేది ఆదివాసులలోనే ఒక చీలిక తెచ్చి ఆదివాసులలో నుంచి కొందరు యువకులను, ఏ శిక్షణ లేని, ఏ విద్య లేని, సామాజిక విలువలు లేని వ్యక్తులను చేరదీసి వారి చేతికి తుపాకిచ్చి వారిని స్పెషల్ పోలీస్ ఆఫీసర్ అని పేరు పెట్టి మీ ఇష్టారాజ్యం బారఖూన్ మాఫ్ అని వదిలారు. ఇది రెండు వేల ఐదు నుంచి ప్రారంభమైంది. రెండు వేల ఏడు దాకా వందలాది గూడాలను తగులబెట్టారు, వందలాది స్త్రీల మీద అత్యాచారాలు చేశారు, వందలాది మందిని చంపివేశారు. కొన్ని లక్షల మంది సరిహద్దు దాటి అప్పటి ఆంధ్రప్రదేశ్లోకి రావడానికి కారణమయ్యారు. కొన్ని వేల మందిని తీసుకుపోయి నిర్బంధ శిబిరాలలో బంధించి పెట్టారు. salwa judum అనేది ఒక హంతక మాఫియా ముఠాలాగా పనిచేసింది. రెండు వేల ఏడులో బస్తర్ మీద ముప్పై సంవత్సరాలుగా పరిశోధన చేస్తూ ఉన్న సామాజిక శాస్త్రవేత్త నందిని సుందర్, కేంద్ర ప్రభుత్వంలో ఉన్నతాధికారిగా పనిచేసిన మాజీ ఐఏఎస్ అధికారి ఈఏఎస్ శర్మ, సమాజానికి అంతా తెలిసిన మేధావి రచయిత రామచంద్ర గుహ సుప్రీంకోర్టు ముందర ఒక పిటిషన్ వేశారు. ఇది అంతర్యుద్ధానికి దారితీసే పరిస్థితి సాగుతూ ఉన్నది. ఆదివాసుల మధ్యనే ఒక చీలిక తెచ్చి ఆదివాసులలో నుంచి ఒక గుంపును పోగేసి వారి చేతికి ఆయుధాలు ఇచ్చి మీరేమైనా చేయండి అంటున్నారు. వాళ్ళు ఇన్ని అక్రమాలు, అత్యాచారాలు, హత్యలు చేస్తున్నారు, కనుక మీరు జోక్యం చేసుకోవాల్సింది అని సుప్రీంకోర్టుకు వెళ్ళారు. అప్పుడు రెండు వేల ఏడు నుంచి రెండు వేల పదకొండు దాకా వాదనలు జరిగి అన్ని రకాల ఆధారాలు సేకరించి ఆ సమయంలో సుప్రీంకోర్టు తరఫున వాస్తవాలు పరిశీలించడానికి ఒక ప్రతినిధి బృందాన్ని కూడా పంపి ఆ ప్రతినిధి బృందం మీద కూడా salwa judum దాడి చేసిన తర్వాత రెండు వేల పదకొండులో తీర్పు వచ్చింది. ఆ తీర్పు ఇటువంటి స్పెషల్ పోలీస్ ఆఫీసర్ అనే ఏర్పాటు రాజ్యాంగ వ్యతిరేకమైనది, అందువల్ల వెంటనే ఈ స్పెషల్ పోలీస్ ఆఫీసర్ వ్యవస్థను రద్దు చేయాలి అని తీర్పు చెప్పింది. ఏ తీర్పు అయితే నక్సలైట్లకు ప్రాణం పోసింది అని amit shah అంటున్నాడో ఆ తీర్పు నిజానికి ఛత్తీస్గఢ్ ప్రభుత్వం అమల్లో పెట్టలేదు, కేంద్ర ప్రభుత్వం అమల్లో పెట్టలేదు. ఛత్తీస్గఢ్ ప్రభుత్వం వెంటనే తీర్పు వచ్చిన ఒకటి రెండు నెలల లోపలే Chhattisgarh auxiliary armed police forces act two thousand eleven అని ఒక చట్టం తెచ్చింది. దాని ప్రకారం మళ్ళీ పాత salwa judum కార్యకర్తలకే పోలీసు ఉద్యోగాలు ఇచ్చింది. డిస్ట్రిక్ట్ రిజర్వ్ గార్డ్ డిఆర్జీ అనే ఒక కొత్త బలగాన్ని తయారు చేసింది. కాబట్టి తీర్పు రాజ్యాంగబద్ధమైనది, తీర్పును ప్రభుత్వాలు పాటించలేదు, తీర్పును తుంగలో తొక్కేలా కొత్త పోలీసు బలగాన్ని ఏర్పరిచాయి. ఇది కంటెంప్ట్ ఆఫ్ కోర్ట్, న్యాయమూర్తి ఇచ్చిన తీర్పుకు, న్యాయ వ్యవస్థకు ధిక్కారం అని మళ్ళీ నందిని సుందర్ లాంటి వాళ్ళు కోర్టుకు వెళ్ళారు. రెండు వేల పదకొండులో దాఖలైన ఆ పిటిషన్ మీద రెండు వేల ఇరవై ఐదు దాకా తీర్పు రాలేదు. రెండు వేల ఇరవై ఐదులో justice B V Nagarathna, justice Satish Chandra Sharma ఇది కంటెంప్ట్ ఆఫ్ కోర్టు కాదు అన్నారు. అంతే తప్ప డిఆర్జీ ఏర్పాటు సరైనది అనలేదు, డిఆర్జీ ఏర్పాటు తప్పు అనలేదు, రెండు వేల పదకొండు తీర్పు తప్పు అనలేదు, ఇది కంటెంప్ట్ ఆఫ్ కోర్టు కాదు అని మాత్రమే అన్నారు. శాసనసభకు ఏ తీర్మానమైనా ఏ చట్టమైనా చేసే హక్కు ఉంది అని అన్నారు. ఈ పరిస్థితిలో amit shah మాటలు నిజంగా అవి అవాస్తవం. salwa judum తీర్పులో ఆ మాట లేదు. జస్టిస్ సుదర్శన్ రెడ్డి నక్సలైట్ల మద్దతుదారు, సమర్థకుడు అనడం వాస్తవ దూరం. ఆయన హైదరాబాదులో న్యాయవాదిగా ప్రాక్టీస్ ప్రారంభించారు. హైదరాబాదులో న్యాయవాదిగా చిరకాలం ఉన్న తర్వాత జడ్జి అయ్యారు. సుప్రీంకోర్టు న్యాయమూర్తి దాకా వెళ్ళారు. ఆయన బహిరంగంగానే తెలంగాణ ప్రత్యేక రాష్ట్రాన్ని సమర్థించారు. ఆయన సోషలిస్ట్ భావాలతో, రామ్ మనోహర్ లోహియా భావాలతో ప్రభావితుడయ్యాను అని అనేకసార్లు చెప్పుకున్నారు. తప్పకుండా జడ్జిలకి రాజకీయ అభిప్రాయాలు ఉండవచ్చును. ఆ రాజకీయ అభిప్రాయాలు వాళ్ళ తీర్పులలో, విధి నిర్వహణలో జోక్యం చేసుకున్నాయా అనేదే ప్రశ్న. ఎవరికైనా రాజకీయ అభిప్రాయాలు ఉంటాయి. ఆయన తీర్పులలో ఏ ఒక్క దానిలోనూ ఆయన రాజకీయ అభిప్రాయాలు జోక్యం చేసుకోలేదు. నిజానికి amit shah లేదా సంఘ్ పరివార్ పోషిస్తున్న అనేక మంది న్యాయమూర్తులు తమ తీర్పులలో తమ రాజకీయ అభిప్రాయాలు ప్రకటించారు. అది మన కళ్ళ ముందర ఉన్నది. అందువల్లనే రంజన్ గొగోయికి పదవి వచ్చింది, అందువల్లనే ఎంఆర్ షాకు పదవి వచ్చింది, అందువల్లనే బేలా త్రివేదికి రేపు పదవి రాబోతుంది. కనుక తాము చెప్పినట్టు వినే న్యాయమూర్తులు ఉన్నారు కాబట్టి ప్రత్యర్థులు లేదా భిన్న రాజకీయ అభిప్రాయాలు ఉన్నవాళ్ళు, భిన్న భావజాలాలు ఉన్నవాళ్ళు తమ తీర్పులలో ఆ భావజాలాన్ని రాస్తారు అని amit shah అనుకోవడం సహజమే కానీ అది వాస్తవం కాదు. amit shah ఈ వ్యాఖ్యలు చేయగానే పద్దెనిమిది మంది మాజీ సుప్రీంకోర్టు, హైకోర్టు న్యాయమూర్తులు justice Abhay Oka, justice A K Patnaik, justice Gopalagowda, Justice Kurian Joseph, justice Madan B Lokur, justice Jasti Chelameswar లాంటి సుప్రీంకోర్టు న్యాయమూర్తులు. వీళ్ళలో ఏ ఒక్కరూ వేలెత్తి చూపడానికి వీల్లేని చరిత్ర కలిగిన వాళ్ళు. అట్లాగే పదకొండు మంది హైకోర్టు ప్రధాన న్యాయమూర్తులు, హైకోర్టు న్యాయమూర్తులు ఇట్లా తీర్పు మీద, నిజానికి ఆ తీర్పు ఒక్క జస్టిస్ బి సుదర్శన్ రెడ్డి గారు ఇచ్చింది కాదు, జస్టిస్ సురేందర్ నిజ్జర్ కూడా రాశారు. ఇద్దరు న్యాయమూర్తుల ధర్మాసనం ఇచ్చిన తీర్పు. ఒక న్యాయమూర్తి తీర్పును లేదా ఒక సుప్రీంకోర్టు తీర్పును ఒక వ్యక్తికి అంటగట్టడం, అది సుప్రీంకోర్టు తీర్పు, అది రాజ్యాంగ పరిరక్షణలో భాగంగా ఇచ్చిన తీర్పు. దాన్ని ఇట్లా ఖండించడం తప్పు, ఇది దుర్వ్యాఖ్యానం చేయడం అని పద్దెనిమిది మంది రిటైర్డ్ జడ్జిలు ఒక లేఖ రాశారు. ఈ లేఖకు ప్రతిగా యాభై ఆరు మంది మాజీ జడ్జీలు, మీకు ఈ పేర్లు చదివితేనే అర్థమవుతుంది. జస్టిస్ రంజన్ గొగోయ్, ఆయన ఎవరో మీ అందరికీ తెలుసు, ఇవాళ భారతీయ జనతా పార్టీ రాజ్యసభ సభ్యుడు ఆయన. అట్లాగే justice P Sathasivam, justice M R Shah, justice A K Sikri, ఇటువంటి వాళ్ళు యాభై ఆరు మంది కలిసి పద్దెనిమిది మంది జడ్జీలు ఇచ్చిన ప్రకటన పాక్షిక ప్రకటన. ఎవరు ఏ పక్షం తీసుకుంటున్నారు, ఎవరు నిష్పాక్షికంగా ఉన్నారు, ఎవరు రాజ్యాంగబద్ధంగా ఉన్నారు? ఇది న్యాయ వ్యవస్థ స్వాతంత్ర్యానికి భంగకరం. రాజకీయాలు చేసుకునే వాళ్ళని రాజకీయాలు చేసుకునివ్వండి, న్యాయమూర్తులు ఈ రాజకీయాల్లోకి జోక్యం చేసుకోకూడదు అని నిన్నటిదాకా న్యాయమూర్తిగా ఉండి ఇప్పుడు రాజకీయాలలో రాజ్యసభ సభ్యుడుగా ఉన్న వ్యక్తి అంటూ ఉన్నాడు. దేశం ఏమైపోతున్నది, ఎంత దిగజారిన స్థితికి చేరుతున్నదో అర్థం చేసుకోవాలి.